Good morning everybody. మనం ఉపరితల వైశాల్యాలు ఘనపరిమాణాలకు సంబంధించినటువంటి లెక్కలు చూస్తున్నాం. మనం ఇది 8వ భాగం. ఉపరితల వైశాల్యాల ఘనపరిమాణం ఇంతకుముందుకు మనము స్తూపం వరకు చూసాం. ఇప్పుడు క్రమవృత్తాకార శంకు యొక్క సమస్యలు సాధన చూద్దాం. ఎక్సర్సైజ్లు అన్ని లెక్కలు మనం చెప్పుకోలేకపోతున్నాం. నేను చెప్తున్నటువంటి లెక్కలను జాగ్రత్తగా విని వాటిని ఆధారంగా చేసుకొని మిగతా ఎక్సర్సైజ్లో ఉన్నటువంటి మిగతా లెక్కలను మీరు స్వయంగా చేస్తే ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి అందులో ఉన్నటువంటి లెక్కలు మీరు స్వయంగా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు మనం ఇక్కడ చూడండి, ఉపరితల వైశాల్యాలు ఘనపరిమాణం క్రమవృత్తాకార శంకు యొక్క సమస్యల సాధన గురించి చూస్తున్నాం. ఒకసారి సూత్రాలను చూస్తే శంకు యొక్క ప్రక్కతల వైశాల్యం పై ఆర్ఎల్, సంపూర్ణతల వైశాల్య సూత్రం చూస్తే pi r of r plus L, ఘనపరిమాణం చూస్తే 1/3 పై are square H. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి లెక్కల్ని మనం ఇప్పుడు ఇక్కడ చేయడం అనేది చూద్దాం. ఓకే, cone యొక్క లేటరల్ సర్ఫేస్ ఏరియా లేదా curved surface area is equal to pi RL formula. అదే total surface area formula pi RL of R plus L. తర్వాత volume formula 1/3 pi r square H. ఇదంతా మనకు తెలిసినటువంటిది. ఇప్పుడు లెక్కను చూద్దాం. ఇక్కడ ఒక శంకువు ప్రక్కతల వైశాల్యం, ఒక cone యొక్క కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా 308 చదరపు సెంటీమీటర్లు. తర్వాత ఏటవాలు ఎత్తు 14 సెంటీమీటర్లు అయినా మనం ఏం కనుక్కోమన్నాడు? భూ వైశాల్యము భూ వ్యాసార్థాన్ని కనుక్కోమంటున్నాడు. అదేవిధంగా మనల్ని సంపూర్ణ తల వైశాల్యంను కనుగొనుము. క్వశ్చన్ అయింది కదా, ఒక శంకు యొక్క కర్వ్డ్ ఏరియా ఇచ్చాడు, తర్వాత లేటరల్ హైట్ ఇచ్చాడు, మనము బేస్ యొక్క ఏరియా రేడియస్ కనుక్కోమంటున్నాడు, టోటల్ సర్ఫేస్ ఏరియా ఫార్ములాని కనుక్కోమంటున్నాడు. సార్ మనము ఇంతకుముందుకే అనుకున్నాం, ఇచ్చినటువంటి దాంట్లో మనకి ఏమి వేసుకో 3 ప్రశ్నలు వేసుకోవాలి అని అనుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఏంటి ఆ ప్రశ్నలు? ప్రశ్నలను చూసుకోండి ఒకసారి. ఏమి ఇచ్చాడు అంటే మనకి ఏమి ఇచ్చిండు? శంకు యొక్క సంబంధించిన ఏమి ఇచ్చాడు? శంకు యొక్క ప్రక్కతల వైశాల్యం లేటరల్ సర్ఫేస్ ఏరియా ఇచ్చాడు, కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా. అదేంటిది అంటే pi RL, pi RL is equal to 308 చదరపు సెంటీమీటర్లు ఇవ్వడం జరిగింది కదా. తర్వాత ఏటవాలు ఎత్తు ఏటవాలు ఎత్తును చూస్తే మనకి ఏటవాలు ఎత్తు లేటరల్ సర్ఫేస్ హైట్, దీన్ని ఎల్ తోటి చూపించడం జరుగుతుంది మనం. సో L is equal to 14 సెంటీమీటర్లు. ఇవి మనకి ఇచ్చినటువంటి లేటరల్ సర్ఫేస్ ఏరియా ఇచ్చాడు, ఏటవాలు ఎత్తు ఇవ్వడం జరిగింది. సో మనం కనుక్కోవాల్సింది ఏంటిది? భూ వ్యాసార్థము ఆర్ కనుక్కోవాలి. నెక్స్ట్ ఇంకేం కనుక్కోవాలి? సంపూర్ణ తల వైశాల్యం కనుక్కోవాలి. సంపూర్ణ తల వైశాల్యం అంటే ఏంది? ఇది ఫార్ములా. సో ఇచ్చిన ఇవి, కనుక్కోవాల్సింది ఇవి. ఇప్పుడు మనము ఏ సూత్రం వాడుకోవాలి? ఇక్కడనే మనం అనేది ఏంటంటే ఏ సూత్రం వాడుకోవాలి అంటారు. మనం ఇంకో మాట కూడా ఏమనుకోవచ్చు, దీన్ని ఏ విధంగా ఏవి ఉపయోగపడతావి, ఏ సూత్రము అంటాము, లేదా మనకు ఉపయోగపడేవి ఏంటివి అని అర్థం. ఇక్కడ చూద్దాం. ఇక్కడికి వచ్చినాక మనకి ఏ సూత్రం వాడుకోవాలంటే ఫస్ట్ మనం కనుక్కోవాల్సింది ఏంటి? ఆర్ కనుక్కోవాలి ఒకటి. రెండోది సంపూర్ణ తల వైశాల్యం కనుక్కోమనం. సంపూర్ణ తల వైశాల్యం కనుక్కోవాలి, ఎవరెవరు కావాలి మనకు? ఆర్ విలువ కావాలి, ఎల్ విలువ కావాలి, ఈ రెండు కావాలి. మనకి ఇచ్చింది ఏంటిది? ఎల్ ఒకటే ఇచ్చిండు, ఆర్ ఇవ్వలేదు. ఆర్ కనుక్కున్నాం అనుకోండి, ఆరుని ఇందులో ప్రతిక్షేపిస్తే సంపూర్ణ తల వైశాల్యం వస్తుంది. సో ఇక్కడ అర్థమైంది కదా, మనకు ఆర్ ఎల్ కావాలి, ఇచ్చింది మాత్రం ఎల్ ఒకటి. ఇప్పుడు దీనికి మనం వాడుకుంటున్నటువంటి సూత్రం చూసి చూద్దాం. పై ఆర్ఎల్ అనే దాన్ని చూద్దాం. ఏంది మనకి ఇచ్చింది? అదే కదా, ప్రక్కతల వైశాల్యం ఇచ్చింది కదా. ఇచ్చిన వాటి నుంచి మనకు కావాల్సిన దాన్ని కనుక్కోవాలి, అంతే కదా. So pi RL is equal to 308 అని ఇవ్వడం జరిగింది మనకి. కాబట్టి 308 చదరపు సెంటీమీటర్లు తీసుకున్నాం. ఇక్కడ చూడండి, పై విలువ మనకు తెలుసు, ఆర్ విలువ మనకు తెలియదు, అదే మనం కనుక్కోవాల్సింది. ఎల్ విలువ మనకు తెలుసు. ఇక 308 అంటే ఇందులో 1 2 3 పై ఆర్ ఎల్ మూడు పదాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రకతల వైశాల్యం నాలుగు పదాలలో మనకు ఎవరెవరు తెలుసు? కలర్ చూద్దాం. మనకు తెలిసిన వాళ్ళు ఎవరెవరు? ఆర్ తెలిసిపోయింది, పై విలువ తెలుసు కదా. మనకు ఆర్ విలువ తెలియదు, ఎల్ విలువ తెలుసు. ఒకసారి దీన్ని చూద్దాం. ఓకే, దీంట్లో గమనిస్తే మనకి తెలియంది ఎవరు? ఆర్ ఒకటే తెలియదు, తెలియనిది ఒకటే ఉంది కాబట్టి ఈ సూత్రాన్ని ఉపయోగించి చేసుకున్నాం. అప్పుడు ఏం చేసిన నేను, ఈ పై విలువ 22/7, ఈ 7 ఇక్కడ పై 22/7, ఆర్ విలువ మనకు తెలియదు కాబట్టి ఆర్ విలువ అలాగే ఉంది, ఎల్ విలువ మనకు తెలుసు, ఎల్ విలువ ఎంత? 14. ఇవన్నీ విధులు ప్రతిక్షేపించి కొట్టేస్తున్నాం. 7 2 జా 14. అప్పుడు ఇక్కడ ఏం మిగిలింది? 22 into 2 44 into R, 44 R is equal to 308. అవునా? నెక్స్ట్ లైన్లోకి వద్దాం. ఇక్కడ చూడండి, 44 into R is equal to 308. R విలువ కావాలి కాబట్టి 308. ఈ 44 కిందికి వచ్చేసరికి 308 బై 44 అయింది. ఈ రెండింటిని కొట్టేస్తే మనకేమొచ్చింది? 7 వచ్చేసింది. ఈ 7 అనేటటువంటిది మనకి 7 అనేటటువంటి విలువ మనకు వచ్చాయి. అంటే r is equal to 7. ఇక్కడ చూడండి, ఇక్కడ అదే మనం ఇక్కడ రాస్తున్నాం. సో భూ వ్యాసార్థం r is equal to 7 centimeters తెలిసిపోయింది. సో ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఏంది? భూ వ్యాసార్థం వచ్చింది కదా, ఎస్, ఇది ఎంత? R is equal to 7 అని వచ్చేసింది. ఒకటి కనుక్కున్నాం. ఇంకా రెండో ప్రశ్నకు సంపూర్ణ తల వైశాల్యం కావాలి. సంపూర్ణ తల వైశాల్యం కాడికి వద్దాం. ఓకే, సంపూర్ణ తల వైశాల్యం దగ్గరికి వస్తే నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం మనం. ఎస్, ఇక్కడికి రండి. ఇక భూ వ్యాసార్థం తెలిసిపోయింది కదా, సంపూర్ణ తల వైశాల్యం కావాలి. సంపూర్ణ తల వైశాల్యం ఫార్ములా ఏంది? Pi r of R plus L. ఓకేనా? ఇది సూత్రం. దీనిలో నేను వీటిని ప్రతిక్షేపిస్తున్నా చూడండి. పై విలువ 22 బై 7, ఆర్ విలువ 7. ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతకుముందు కనుక్కున్నాం కదా, ఇది ఈ ఆర్ విలువ 7 వచ్చేసింది. బ్రాకెట్లో ఉన్న ఆర్ విలువ 7 ప్లస్ మనకి ఓకే బ్రాకెట్లో ఆర్ ఉంది, ఆర్ విలువ రాసినాం ఇక్కడ. R is equal to 7. So L is equal to ఎంత? ఈ ఎల్ ఉంది కదా ఇక్కడ, ఈ L is equal to 14, ఎందుకంటే లెక్కలోనే ఇవ్వబడింది. సో ఇవన్నీ చేసిన ఇప్పుడు ఇక్కడ చేస్తే చూడండి, దీన్ని 7 ప్లస్ 14 చూస్తే మనకు 21 వచ్చింది. ఇదంతా కూడా ఎంత మనకి 21కి సమానం. ఇప్పుడు ఇది చూడండి, ఈ 7 ఈ 7 క్యాన్సిల్ అయిపోయింది. ఓకే, కొట్టేసింది. ఇప్పుడు ఏముంది మనకి 22 ఉంది. సో ఈ 22ని ఇక్కడ రాశాను. ఈ రెండింటి యాడ్ చేస్తే వచ్చినటువంటి అంటే sum of R plus L is equal 21, 21 ఇక్కడ వేసాను. సో ఏమైంది? 22 into 21 is equal to 462. Okay, 462. సంపూర్ణ తల వైశాల్యం అన్నాడు కాబట్టి చదరపు సెంటీమీటర్లు 462 చదరపు సెంటీమీటర్లు లేదా సెంటీమీటర్ స్క్వేర్ అని రాస్తాం.
ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేస్తున్నాము, జర జాగ్రత్తగా గమనించుకోవాలి కదా. మనం ఏం చేస్తున్నాం, ఏ విలువలు ఎలా సబ్స్టిట్యూట్ చేసినామో ఇక్కడ ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ ఇది ఫార్ములా మనం కనుక్కోవాల్సింది ఎటువంటి ఫార్ములా ఇది. పై విలువ ఇక్కడ వేసాను, సబ్స్టిట్యూట్ చేశాను. ఆరు విలువ 7 ఇక్కడ వేసాను. ఓకే, ఇక్కడ ఈ ఆరు విలువను తీసుకొచ్చేసి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేశాను. ఈ ఎల్ విలువను తీసుకొచ్చి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేశాను. సూత్రంలో సబ్స్టిట్యూట్ చేశాను. నెక్స్ట్ టైంలో మనం సింప్లిఫై చేయడం జరిగింది. సో ఈ విధంగా మనము దీనికి సంబంధించినటువంటి లెక్కలన్నిటిని కూడా చేయవచ్చు. ఇక నెక్స్ట్ క్లాస్లో వచ్చినప్పుడు మనము దీనికి సంబంధించినటువంటి మిగతా వాటిని చూద్దాం. అంటే ఇందులో ఇంకొక ప్రాబ్లం చెప్పుకొని ఈ దీన్ని క్రమవృత్తాకార శంకు యొక్క సమస్యల సాధనలో ఇంకొక లెక్కని చెప్పుకొని తర్వాత వాటిని మనం కంప్లీట్ చేసేసుకుందాం. అంతవరకు సెలవు. మీరు వీటిని జాగ్రత్తగా విని మనం ఏ విధంగా ఒక ప్రశ్న చదవగానే, ఆ క్వశ్చన్ చదవగానే అందులో ఏమి ఇచ్చాడు, ఏం కనుక్కోవాలి, ఏ సూత్రం ఉపయోగపడుతుంది లేదా ఏమి ఉపయోగపడుతుంది మనకు, ఏం కనుక్కోవాలి అని అన్నప్పుడు కనుక్కోవాల్సింది సూత్రం. సూత్రంలో ఆ సూత్రాన్ని ఆధారంగా సూత్రం ఉపయోగపడుతుందా, వాడు ఇచ్చిన వాటిలో ఏ అంశం మనకు ఉపయోగపడుతుందో గమనించుకొని లెక్కలు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఈ లెక్కల్ని స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటే మనం ఈజీగా లెక్కలలో పర్ఫెక్ట్ కావచ్చు. అంతవరకు సెలవు. నెక్స్ట్ కాలంలో మనం ఇంకా వేరే లెక్కలని చూద్దాం.